బైబిల్ ధ్యానములో ఇప్పుడు ఆది కాండము పదిహేనో అధ్యాయం చదువుకుందాము ఇవి జరిగిన తరువాత వాక్యము అబ్రాహ్మునకు దర్శనమందు వచ్చి అబ్రామ భయపడకుము నేను నీకు కేడుము నీ బహుమానము అత్యధికమగునని చెప్పాను అందుకు అబ్రాహ్ము ప్రభువైన ఇహోవా నాకేమి ఇచ్చిననేమి నేను సంతానము లేనివాడనే పోవుచున్నానే ధమస్కు ఎలియజరే నా ఇంటి ఆస్తికర్తయగును కదా మరియు అబ్రాము ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు గనుక నా పరివారములో ఒకడు నాకు వారసుడగునని చెప్పగా యహోవా వాక్యము అతని యుద్ధకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసమున పుట్టబోచున్నవాడు నీకు వారసుడగునని చెప్పెను మరియు ఆయన వెలుపలికి అతని తీసుకొని వచ్చి నీవు ఆకాశము వైపు తేరి చూచి నక్షత్రమును లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము అలాగవునని చెప్పెను అతడు ఎహోవాను నమ్మెను ఆయన అది అతనికి నీతిగా ఎంచెను మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకొనున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీవుల ఊరను పట్టణములో నుండి నిన్ను యువతలకు తీసుకుని వచ్చిన ఎహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభువైన అయిన నేను దీన్ని స్వతంత్రించుకొనేదనని నాకెట్లు తెలియనగా ఆయన మూడేండ్ల పెయ్యను మూడేండ్ల మేకను మూడేండ్ల పొట్టేలును ఒక తెల్ల గువ్వను ఒక పావురపు పిల్లను నా యొక్కకు తెమ్మని అతనితో చెప్పాను అతడు అవన్నీ తీసుకొని వాటిని నడుమకు ఖండించి దేని ఖండమును దాని ఖండమునకు ఎదురుగా నుంచెను పక్షులను అతడు ఖండింపలేదు గద్దలు ఆ కళేబురముల మీద వాలినప్పుడు అబ్రాహ్ము వాటిని తోలివేశను ప్రొద్దుగుంకపోయినప్పుడు అబ్రాహ్మునకు గాఢ నిద్ర పట్టెను భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నందురు వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు వీరు ఎవరికి దాసులవుదరో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చుతును తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు నీవు క్షేమముగా నీ పితరుల యుద్ధకు పోయేదవు మంచి వృద్ధాప్య మందు పాతి పెట్టబడదు అమోర్యుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు గనుక నీ నాలుగవ తరము వారు ఇక్కడికి మరలా వచ్చేదరని నిశ్చయముగా తెలుసుకొనుమని అబ్రాముతో చెప్పెను మరియు ప్రొద్దుగురికి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ కండముల మధ్య నడిచిపోయెను ఆ దినమందే ఎహోవా ఐగుప్తు నది మొదలుకొని గొప్ప నది అయిన యూఫ్రటిసు నది వరకు ఈ దేశమును అనగా కెనీయులను కనిజీయులను కద్మోనీయులను హిత్తియులను పెరిజీవులను రెఫాయిలను అమోరీయులను ఖనానీయులను గిర్గాషీయులను ఎబూసీయులను నీ సంతానమునకిచ్చియున్నానని అబ్రాముతో నిబంధన చేశాను